నమస్కారం, v2 NEWSకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti మున్సిపల్ కార్మికులకు యూనిఫామ్, నిత్యావసర వస్తువులు అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. కార్మికుల సేవలను అభినందించిన ఎమ్మెల్యే. srikalahasti నుంచి కరకంబాడి వెళ్లే ఇంజనీరింగ్ విద్యార్థులకు తొలగిన ఇబ్బంది. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాలతో బస్సు సౌకర్యం. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఏర్పేడు మండలంలో పోలీస్ డ్రోన్ కెమెరాలకు చిక్కిన పేకాట శిబిరాలు. పోలీసులను చూసి పరుగులు తీసిన పేకాట రాయిళ్లు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరో నాగచైతన్య, శోభిత దంపతులు, దర్శకుడు త్రివిక్రమ్, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasthi లోని మున్సిపల్ కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి యూనిఫామ్లను, నిత్యావసర సరుకులను అందజేశారు. పరిశుభ్రతకు కృషి చేస్తున్న నగరపాలక సంస్థ పారిశుద్ధ కార్మికుల సేవలు అభినందనీయమన్నారు. srikalahasthi లోని మున్సిపల్ కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి యూనిఫామ్లను, నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti పురపాలక సంఘంలో విధులు నిర్వహించే పారిశుద్ధ కార్మికులకు ఏడు లక్షల తొంభై వేల రూపాయలతో యూనిఫామ్స్ మరియు నిత్యావసర సరుకులను అందజేశామని, నగర ప్రజల ఆరోగ్య పరిరక్షణకు పరిశుభ్రతకు కృషి చేస్తున్న నగరపాలక సంస్థ పారిశుద్ధ కార్మికుల సేవలు అభినందనీయమన్నారు. సేవలు వెలకట్టలేనివని, ప్రతిరోజు ఎన్నో జీవితాల్లో ఆరోగ్య దీపాలను వెలిగిస్తున్నారని, పారిశుద్ధ కార్మికులు నడిచే దేవుళ్ళని కొనియాడారు. మన అందరి ఆరోగ్య బాధ్యతలు వారే మోస్తున్నారన్నారు. పరిశుభ్రతకు మన వంతు సహకారం అందిస్తేనే వారి కష్టాన్ని కొంతైనా తగ్గించగలిగిన వారమవుతామన్నారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా నిర్దేశించిన ప్రదేశాల్లోనే చెత్త ఉంచాలని, అలాగే ఇళ్లలోని చెత్తను తడి పొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందజేయాలన్నారు. మన ఇంటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ఆలోచన చేయాలన్నారు. srikalahasti మున్సిపాలిటీ భవనాన్ని నూతన అంగులతో కార్పొరేట్ లెవెల్లో నిర్మాణం త్వరలోనే చేపడతామన్నారు. స్వచ్ఛ భారత్ పథకంలో నూతన పారిశుద్ధ పరికరాలు, మిషన్లు కొనుగోలు చేయాలి. మున్సిపాలిటీ పరిధిలో అనుమతి లేని అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలని, స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుంచి పురపాలక సంఘం ఆఫీస్ వరకు డబుల్ రోడ్డు నిర్మాణం చేపట్టేలా పురపాలక శాఖ అధికారులు ఈ కార్యాచరణ చేపట్టాలి. ఈ రహదారిలో సీసీ కెమెరాలు చేస్తామని తెలియజేశారు.
విధాలుగా పనులు చేస్తేనే బాగుంటుందని చెప్పారు. అయితే ఇక్కడ పనిముట్లు కొన్ని తక్కువైనవి, కాంపౌండ్స్ లేవు. అదేవిధంగా పుష్కర్లు తోసేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. బండ్లు తిరిగేదానికి బండ్లు లేవు. ఈ బండ్లని, పుష్కర్లని, అదేవిధంగా డస్ట్బిన్లను కానీ తీర్చగలిగితే మేము ఇంకా చాలా మెరుగ్గా పనిచేస్తామని ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోనే ఇంత వేతనం ఇస్తున్నారు, ఇరవై ఒక్క వెయ్యి తెలుసా? నేను ఇంకా ఏదో ఎనిమిది వేలు పదివేలు ఇవ్వకపోవాలనుకుంటున్నాను. ఇరవై ఒక్క వెయ్యి అంటే మీ జీతం ఎంత రేపుతున్నాను ఉంది. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. తప్పకుండా వాళ్ళు ఇరవై ఒకటి కదా, ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు ఎంత చేయమని అడుగుతాం, బాగుంటుంది. అడిగావు నన్ను? అడగల. వినతి పత్రం ఇచ్చావా? లేదు. కానీ నేనే చెప్పాను, ఎందుకంటే మీ జీవితాలు బాగుండాలి, తప్పకుండా చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ పట్టుకో. ఆగమ్మా, ఆగు. మీరు ఏం చేస్తారంటే వీళ్ళందరూ పిలిపించుకొని ఎవరో ఈరోజు మున్సిపాలిటీ రావడం జరిగింది. ఈ మున్సిపాలిటీలో ముఖ్యంగా నాలుగు విషయాలు ఈరోజు చర్చించడం జరిగింది. ఒకటి, first and foremost municipal office corporate లెవెల్లో చేయాలని చెప్పి ఈరోజు డిసైడ్ చేసాం. ఏ రకంగా ఈ రూమ్ ఉందో మొత్తం ఆఫీస్ అంతా కూడా అదే రకంగా ఉండాలంటే సార్ కూడా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. కొత్తగా వచ్చారు కమిషనర్ గారు, యంగ్ కమిషనర్. సో అదొకటి చేయడం జరిగింది. శానిటేషన్స్ వర్కర్స్కి ఈరోజు దగ్గర దగ్గర ఎనిమిది లక్షల రూపాయలతోని వాళ్ళకి ఆయిల్ కావచ్చు, చెప్పులు కావచ్చు, బెడ్షీట్లు కావచ్చు, చీరలు కావచ్చు, అవన్నీ కూడా గవర్నమెంట్ తరపు నుంచి చేయడం జరిగింది. అట్నే నేను ఎలాగో వచ్చాను కాబట్టి శానిటైజేషన్ వర్కర్స్ అందరికి కూడా ఈరోజు ఊరు బాగుంది, కాళహస్తి చక్కగా ఉంది, మనం హాయిగా నిద్రపోయి బతుకుతున్నామంటే దానికి కేవలం శానిటైజేషన్ వర్కర్స్ అని చెప్పి మనం చెప్పుకోవాలి. వాళ్ళు పడే కష్టం వల్ల ఈరోజు మన ఇంట్లో మనం ఉండగలుగుతాం. లేకుంటే రెండు నాలుగు రోజులు శానిటైజేషన్ వర్కర్స్ రాలేదనుకో, కంపు కంపు అవుతుంది. సో వాళ్ళు చేసే కష్టం ఎవరు చేయలేరు. జీతం తక్కువ, కష్టం ఎక్కువ. దాంట్లో భాగంగా ఈరోజు నేను కమిషనర్ గారు డిస్కస్ చేసి ఏమైతే స్వచ్ఛ భారత్ ఉందో స్వచ్ఛ భారత్ నుంచి కొన్ని మిషన్స్ కొనమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, తీసుకో తెప్పించుకోమని చెప్పి. Like cleaning machines, then rotors, sucking machines, చెత్త ఏది ఏముందో మా సెప్టిక్ ట్యాంక్ సకింగ్ మెషిన్స్ అవి ఉంటాయి, అవన్నీ రమ్మతో అవన్నీ చేయమని చెప్పాం. రోడ్ రోలర్స్ చేయమని చెప్పాం. దాని తర్వాత ట్రాక్టర్స్ ఒక రెండు. దాని తర్వాత ఈరోజు కార్మికులు మమ్మల్ని అడిగింది ఏంటంటే ఏవైతే బండ్లు ఏమంటారు సార్ దాన్ని, పుష్ కార్ట్స్, పుష్ కార్ట్స్ కూడా ఇబ్బందిగా ఉన్నాయని చెప్పారు. ఇమీడియట్గా దానికి పుష్ కార్ట్స్ ఎన్ని కావాలని వాళ్ళు గవర్నమెంట్ ఇస్తే ఓకే, లేకుంటే మున్సిపల్ డబ్బుల ద్వారా ఇమీడియట్గా కొనేస్తాం. సో ఇంకన్నీ హైటెక్ పరంగా మిషన్స్తోని బ్రహ్మాండంగా నీట్గా మెయింటైన్ చేయాలి. Temple town most important, temple town కాబట్టి presentability, presentation is most important.
Pullampeta మామిడికాయల లారీ ప్రమాదంలో మృతి చెందిన మరో గిరిజన కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని మృతుడి కుమార్తెలకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, srikalahasti ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అందజేశారు. అనాథలుగా మారిన మృతుడి కుమార్తెలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. పుల్లంపేట వద్ద మామిడికాయలు లారీ ప్రమాదానికి గురైన ఘటనలో తీవ్రంగా గాయపడి tirupati రుయాలో చికిత్స పొందుతూ ఈ నెల ఏడవ తేదీన మృతి చెందిన వెంకటేశ్వర్ కుటుంబానికి సీఎం సహాయ నిధి నుంచి మూడు లక్షల రూపాయలు మంజూరైంది. ప్రస్తుతం వెంకటేశ్వర కుటుంబం srikalahasti మండలం పుల్లారెడ్డి కంట్రికలో నివసిస్తుంది. వెంకటేశ్వర్ కుమార్తెలు బత్తెమ్మ, చెంచమ్మ అనాథలుగా మారారు. వీరికి సీఎం సహాయ నిధి నుంచి మంజూరైన మూడు లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అందజేశారు. వీరికి అన్ని రకాలుగా సహాయంగా ఉంటామని హామీ ఇచ్చారు.
మున్సిపల్ టౌన్ లేకుండా హౌసింగ్ హౌసింగ్ కాదు, కలెక్టర్ గారు
చదువుకో. హస్బెండ్.
సో మీ ఇల్లు అది ఉందా?
సార్, మా మామ ఇద్దరు కూతురు సార్. అయితే పెద్ద అమ్మాయి నేను చేసుకున్నాను సార్. సో ఈ అమ్మాయి వచ్చి అన్మ్యారీడ్ సార్. సో ఏంటంటే చిన్నప్పుడు అమ్మ చనిపోయింది సార్. సో తర్వాత మీ నాన్న కూడా సార్. అది ఏంటంటే రెండు రూపాయలు లేదు సార్.
ఏం ప్రాబ్లం జాబ్ చేయొచ్చు.
ఈ అమ్మాయికి ఈ అమ్మాయికి ఏదన్నా ఏదన్నా లేదు సార్.
ఇల్లు లేదు. పొలం ఏమైనా ఉందా?
పొలం ఏం లేదు సార్.
పొలం కూడా.
ఉండడానికి అయితే సార్ చోటు లేదు సార్.
మీ పేరు రాసుకోండి, మీ ఇద్దరు పేరు చెప్పండి.
మీకు ఇప్పుడు ఎవరు గార్డియన్ ఎవరున్నారు?
మీరు చూస్తున్నారు మన ఊర్లో ఊరు
సిస్టర్స్ ఈ అమ్మాయి
మీరు ఆ అబ్బాయి
మీ సెల్ నెంబర్ రాస్తే కలెక్టర్ గారు పిలుస్తారు. పిలిచిన తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళు. మీకు ఇల్లు, భూమి రెండు ఇప్పిస్తారు.
కంగారు పెడతాను అన్నీ.
ఎవరు లేరు సార్. అమ్మ నాన్న.
ఓకే, నువ్వేం చేస్తావు?
అందుకోసం ప్రభుత్వంతో మాట్లాడి ఇమీడియట్.
srikalahasti నుంచి tirupati కరకంబాడిలోని ఇంజనీరింగ్ కళాశాలలకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో బస్సు సౌకర్యం కల్పించారు. దీంతో అధ్యాపక సిబ్బంది కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. srikalahasti నుంచి tirupati కరకంబాడిలోని ఇంజనీరింగ్ కళాశాలకు srikalahasti నుంచి నేరుగా బస్సు సౌకర్యం లేకపోవడంతో ఇంజనీరింగ్ విద్యార్థులు రేణిగుంటకు వెళ్లి రేణిగుంట నుంచి ఆటోల సహాయంతో వారి వారి కాలేజీలకు వెళుతూ అవస్థలు పడేవారు. ఇంజనీర్ విద్యార్థులు వారి సమస్యలను A P tribal adviser counselling Subbaiah దృష్టికి తీసుకుని వెళ్ళగా సుబ్బయ్య ఆ సమస్యను విద్యార్థిని విద్యార్థులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇంజనీర్ విద్యార్థుల సమస్య తెలుసుకున్న M L A Bojjala Sudheer Reddy Srikalahasti R T C depot వారు ఇంజనీరింగ్ విద్యార్థులకు ప్రత్యేక బస్సు వేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడంతో నేడు ఆర్టీసీ డిపో డిఎం ఇంజనీర్ విద్యార్థులకు srikalahasti నుంచి tirupati కరకంబాడి ఇంజనీరింగ్ కళాశాల వరకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు.
తమ ఇబ్బందులను తెలుసుకొని తమ కళాశాలలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ఇంజనీర్ విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా సుబ్బయ్య మాట్లాడుతూ కళాశాలలకు చెందిన యాజమాన్యం బస్సు ఫీజు అధికంగా వసూలు చేస్తుండడంతో బస్సు ఫీజు చెల్లించుకోలేని పేద విద్యార్థులు రేణిగుంట వరకు ఆర్టీసీ బస్సులలో వెళ్లి అక్కడి నుంచి ఆటోల గుండా వారి కళాశాలకు వెళ్లేవారని, అయితే ఈ సమస్య ఇంజనీర్ విద్యార్థులు తమ దృష్టికి రావడంతో ఆ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లి గతంలో ఇంజనీర్ విద్యార్థులకు ఓ ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశామని, అదే విద్యార్థుల సంఖ్య అధికంగా నేడు ఆర్టీసీ వారు మరో ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశారు. ఈ బస్సు నేటి నుంచి srikalahasti నుంచి tirupati కరకంబాడిలో చదివే ఇంజనీర్ విద్యార్థులకు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెండు ప్రత్యేక బస్సులు ఉంటాయని, సాయంత్రం వారి కాలేజీల వద్ద ఐదు గంటలకు ఇవే బస్సులు తిరిగి మరలా ఇంజనీర్ విద్యార్థులను srikalahasti కి చేరుస్తాయని ఇంజనీర్ విద్యార్థుల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు సల్మాను, మాది కాళహస్తి. నేను ఎస్యూసీ స్టూడెంట్. మాకు బస్సు చాలా ఇబ్బంది అవ్వడం వలన సుబ్బన్న గారి దగ్గరికి వెళ్ళాము. సుబ్బన్న వచ్చేసి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లారు. ఎమ్మెల్యే వచ్చేసి ఎమ్మెల్యే గారు వచ్చేసి ఏం చెప్పారంటే, బస్సు చాలా ఇది ఉండడం వలన ఇంకో స్పెషల్ బస్సు పెట్టించారు మా కోసం. దానివలన వచ్చేసి మేము చాలా సులభంగా వెళ్తున్నాము.
సంతోషం.
చాలా సంతోషంగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి thank you చెప్పుకుంటున్నాము.
Srikalahasti నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు srikalahasthi పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు గారి సూచనలతో Srikalahasti depot R T C depot manager వారి సహకారంతో ఈరోజు srikalahasthi ఇంజనీరింగ్ విద్యార్థులు విద్యార్థినులకు బస్సు రెండవ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఇక్కడి నుంచి కాళహస్తి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు tirupati కి పోవాలంటే tirupati దా tirupati లో దిగి ఆ రేణిగుంటలో దిగి అక్కడి నుంచి ఆటోకి కరకంబాడిలో ఉండి ఇంజనీరింగ్ కాలేజీకి పోయేవాళ్ళు. కాలేజీలకి ఆలస్యమయ్యేది. అందువల్ల విద్యార్థులంతా నా దృష్టికి తీసుకువచ్చిన తర్వాత దాన్ని నేను తీసుకుపోయి శాసనసభ్యులైనటువంటి మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకుని పోతే ఆర్టీసీ డిపో మేనేజర్ మేనేజర్ వారికి సహకారంతో ఆయన ఫోన్ చేయడం జరిగింది. అంతకుముందు ఏడు నెలలకు ముందు ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లకాయలు ఇంజనీరింగ్ పిల్లకాయలకి వాళ్ళు కరకంబాడి నుంచి మన రేణిగుంట నుంచి కరకంబాడి మీదకి పోయి tirupati కి వెళ్ళిపోతుంది. ఇంజనీర్ పిల్లకాయలంతా హాయిగా వాళ్ళ కాలేజీల ముందర దిగేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంజనీరింగ్ విద్యార్థులు పేద విద్యార్థులు మరీ ఎక్కువ అవడంతో తిరిగి మళ్ళా విద్యార్థులు నా దగ్గరకు వచ్చి ఆయా ఈ విధంగా మాకు ఎక్కువైనారు, ఒక బస్సు చాలడం లేదని చెప్పడంతో మళ్ళీ తిరిగి శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడగడం జరిగింది. తిరిగి మళ్ళా ఈరోజు రెండో బస్సును ఆయన డిపో మేనేజర్ వారికి సహకారంతో చెప్పి ఫోన్ చేయించి రెండో బస్సును మళ్ళా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇక్కడి నుంచి నేరుగా tirupati కి వెళ్ళేటివి పాపం పిల్లకాయలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంజనీరింగ్ యాజమాన్య సంస్థలు కూడా అక్కడ బస్సులకి ఎక్కువ ఫీజులు కట్టించుకునే వాళ్ళు, పేద విద్యార్థులు ఆ ఫీజులు కట్టుకోలేక ఇక్కడి నుంచి ఆర్టీసీ బస్సుల్లో అంటే పల్లె వెలుగు బస్సుల్లో తక్కువ ఉందని చెప్పి అక్కడ రేణిగుంటలో దిగి రేణిగుంట నుంచి ఆటోలోకి పోవడం వల్ల బస్సు ఛార్జీల మోత ఎక్కువయ్యి పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు పడుతూ పోయేవాళ్ళు. ఈ పొద్దు srikalahasthi గౌరవనీయులు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఆశీస్సులతో ఈరోజు పేద విద్యార్థులకు ఒక వరంగా రెండు బస్సులు వేయడం జరిగింది. తిరిగి అదేవిధంగా tirupati నుంచి సాయంత్రం ఐదు గంటలకి ఐదున్నర గంటలకి మళ్ళా రెండు బస్సులు కాళహస్తికి వస్తాయి. అందువల్ల పేద విద్యార్థులు, ఇంజనీర్ విద్యార్థులు విద్యార్థులు కూడా హాయిగా ఈరోజు చక్కగా మన శాసనసభ్యులు పుణ్యమా అంటూ బయలుదేరిపోతున్నారు.
దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. దీన్ని పురస్కరించుకొని ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పురస్కరించుకొని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, V R O Mohan తదితరులు పాల్గొన్నారు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు.
srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణ గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణాల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti ఏర్పేడు మండలంలో మేర్లపాక, బండారుపల్లి, ముసలిపేడు, కందాడు, రామలింగాపురంలలో డివైఎస్పీ శ్రీనివాసులు డ్రోన్ కెమెరాలతో పేకాట శిబిరాలు గుర్తించి భారీ ఎత్తున నగదు, వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు ప్రత్యేక ఏర్పాటు చేశామని అన్నారు. srikalahasti ఏర్పేడు మండలంలో మేర్లపాక, బండారుపల్లి, ముసలిపేడు, కందాడు, రామలింగాపురంలలో డివైఎస్పీ శ్రీనివాసులు డ్రోన్ కెమెరాలతో పేకాట శిబిరాలను గుర్తించి భారీ ఎత్తున నగదు, వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలని సూచిస్తున్నారని ఏర్పేడు సిఐ శ్రీకాంత్ రెడ్డి వివరించారు. ఏర్పేడు పోలీసులు దాడులు జరపగా డ్రోన్ ఇన్ఛార్జ్ వినోద్ కుమార్ పర్యవేక్షించారు. పేకాట శిబిరాలను గుర్తించారు. ఈ మేరకు దాడులు జరపగా పన్నెండు సెల్ ఫోన్లు, నాలుగు మోటార్ సైకిళ్లు, రెండు పాయింట్ మూడు ఆరు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రోన్లు ఉపయోగించాలని జిల్లా ఎస్పీ సూచించారు. ఈ నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎయిర్పోర్ట్ పోలీసులు అమలు చేశారు. ఈ సంఘటనల్లో పదకొండు మంది అదుపులో తీసుకున్నట్లు సిఐ శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. వీరిలో కడప జిల్లాకు చెందిన ఐదుగురు, అన్నమయ్య జిల్లా రాజంపేటకు చెందిన ఇద్దరు, కోడూరుకు చెందిన ఇద్దరు, కలకడకు చెందిన ఒకరు ఉన్నారని సిఐ తెలిపారు. ఇంకా తొమ్మిది మంది పరారీలో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నట్లు వివరించారు. tirupati అమ్మవారి సేవలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంజయ్ కరోల్ తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి అనుబంధ ఆలయం సూర్యనారాయణ స్వామిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంజయ్ కరోల్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, tirupati జిల్లా న్యాయమూర్తి Koteswararao, A V S O Radhakrishnamurthy, A E O Devarajulu, superintendent Ramesh, Tiruchanur S I Aruna, A S I Srinivasulu, inspector Subbarayudu, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వాకాడు మండలంలోని స్వర్ణముఖి బ్యారేజ్ను Gudur sub collector Raghavendra Meena, irrigation S E Radhakrishna, E E బాబుతో పాటు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సందర్శించారు. వాకాడు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. tirupati జిల్లా వాకాడు మండలంలో కలెక్టర్ వెంకటేశ్వర్ పర్యటించారు. వాకాడు మండలంలోని స్వర్ణముఖి బ్యారేజ్ను Gudur sub collector Raghavendra Meena, irrigation S E Radhakrishna, E E బాబుతో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సందర్శించారు. వాకాడు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ tirupati జిల్లాలోని గూడూరు నియోజకవర్గంలో గల స్వర్ణముఖి నది మీద ఉన్నటువంటి స్వర్ణముఖి డైవర్షన్ బ్యారేజ్ను ఎస్ఏ మరియు బ్యారేజ్ డిఈలు గూడూరు సబ్ కలెక్టర్తో కలిసి సందర్శించడం జరిగిందన్నారు. ఈ బ్యారేజ్ను రెండు వేల ఐదులో నిర్మించడం జరిగిందని, సుమారు ఇరవై సంవత్సరాల నుండి తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్నందున చాలా వరకు రోజువారీ నిర్వహణ లోపించడంతో గత కొన్ని సంవత్సరాలుగా వరద ముంపు నిర్వహణ లేకపోవడం వల్ల, అదేవిధంగా ఇక్కడున్న వాతావరణ పరిస్థితుల వల్ల చాలా వరకు బ్యారేజీలో ఉన్నటువంటి ఇనుప పరికరాలు అన్నీ కూడా తుప్పు పట్టడం వల్ల, రెగ్యులర్ ఆయిల్ గ్రీసింగ్ చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయని అన్నారు. దీని కింద ఆయకట్టు సుమారుగా కోట, వాకాడు మండలాలలో ఉన్నాయని, వాకాడు మండలంలో తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు, కోట మండలంలో మూడు వందల ఎకరాలు, మొత్తంగా పదివేల ఎకరాలు దీని కింద ఆయకట్టు ఉందని అన్నారు.
పది కాస్వాడింగ్ చెరువుల ద్వారా ఈ ఆయకట్టుకు నీటిని సప్లై చేస్తున్నామని, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు గంగ నీరు కూడా బ్యారేజ్లోనికి వదిలి ఖరీఫ్ పంటకు కూడా వచ్చేలా చేస్తూ తద్వారా ఈ ఆయకట్టు కింద ఉన్న రైతులందరికీ సారవంతమైన నేలలు ఉన్నందున కూడా రెండు పంటలు ఖరీఫ్, రబీలు వచ్చే విధంగా చర్యలు తీసుకువస్తున్నామన్నారు. ఈ బ్యారేజ్ మరమ్మతులకు మూడు కోట్లు అవసరమని అన్నారు. సంవత్సరానికి పది నుండి పన్నెండు లక్షల నిర్వహణకు ఖర్చు అవుతుందని, దీన్ని జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. మరమ్మతులకు అవసరమైన మూడు కోట్లను ప్రభుత్వానికి నివేదించామని, వచ్చే సంవత్సరంలోపు పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఆయకట్టు కింద పదివేల ఎకరాలు ఉంది కనుక రైతులు ఆందోళన చెందకుండా ఆయకట్టును పరిరక్షించడానికి తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఇరిగేషన్ ఎస్ఈ రైతులు ఫ్లడ్ బ్యాంకు కూడా చాలా వరకు కోతలకు గురైందని తమ దృష్టికి తీసుకొచ్చారని ప్రభుత్వానికి నివేదించామని అన్నారు. అనంతరం వాకాడు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలోని కొత్త ఎక్స్రే యూనిట్ను ప్రారంభోత్సవం చేసిన అనంతరం మాట్లాడుతూ ఆసుపత్రికి చికిత్స కోసం ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలని తెలిపారు. వివిధ విభాగాలను పరిశీలించి రోగులతో మాట్లాడి అక్కడి సౌకర్యాలు, వైద్య సేవలను గురించి తెలుసుకున్నారు. స్వయంగా రోగులతో ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ల తొలగింపు విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందవద్దని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ అన్నారు. అర్హులైన ప్రతి పెన్షన్దారులకు భరోసాను ఇచ్చారు. గురువారం పూతలపట్టులో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి జరిగిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అనర్హుల పెన్షన్లను తొలగింపు చర్యలలో భాగంగా అర్హులైన వారికి అన్యాయం జరిగి ఉంటే అలాంటి వారికి తప్పనిసరిగా న్యాయం జరుగుతుందన్నారు. ఇందుకోసం ప్రతి ఎంపీడీఓలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలిపారు. అర్హులైన వారు పెన్షన్ తొలగి ఉంటే అలాంటి వారు సంబంధిత ఎంపీడీఓలకు రాతపూర్వకంగా వినతిపత్రం అందజేస్తే అలాంటి వాటిని పరిశీలించి తప్పనిసరిగా తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
పెన్షన్ల తొలగింపుకు సంబంధించి అనేక చోట్ల అర్హత కలిగి ఉన్నటువంటి వారికి కొంతమందికి పెన్షన్లు పోయాయన్నటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి. దాని మీద ప్రభుత్వం ఇప్పటికే గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అర్హత ఉండి ఏదైనా కారణం చేత రద్దయి ఉంటే వాటిని అప్పీల్ చేయమని చెప్పి చెప్ప.
తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సేవలో సినీ నటుడు అక్కినేని నాగచైతన్య దంపతులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. గురువారం ఉదయం శ్రీవారి నైవేద్య విరామ సమయంలో స్వామి ఆశీస్సులు అందుకున్న నాగచైతన్య దంపతులకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలికి వచ్చిన వీరిని చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. మరికొంతమంది భక్తులు వీరితో సెల్ఫీలు దిగేందుకు ఉత్సాహం చూపించారు.
తిరుమల వెంకన్నను మాటల మాంత్రికుడు, ప్రముఖ సినీ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకున్న ఈయనకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన త్రివిక్రమ్ను చూసేందుకు భక్తులు ఉత్సాహం చూపించారు. అలాగే తమ సెల్ ఫోన్ల ద్వారా సెల్ఫీలు దిగేందుకు ఉత్సాహం చూపించారు భక్తులు. ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti మున్సిపల్ కార్మికులకు యూనిఫామ్, నిత్యావసర వస్తువులు అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. కార్మికుల సేవలను అభినందించిన ఎమ్మెల్యే. srikalahasti నుంచి కరకంబాడి వెళ్లే ఇంజనీరింగ్ విద్యార్థులకు తొలగిన ఇబ్బంది. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాలతో బస్సు సౌకర్యం. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఏర్పేడు మండలంలో పోలీస్ డ్రోన్ కెమెరాలకు చిక్కిన పేకాట శిబిరాలు. పోలీసులను చూసి పరుగులు తీసిన పేకాట రాయిళ్లు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరో నాగచైతన్య, శోభిత దంపతులు, దర్శకుడు త్రివిక్రమ్, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V two news.